శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. kanyarasi. ఈ రాశి వారికి గురుగ్రహ రవిగ్రహ సంచారం అనేది చాలా యోగ్యంగా ఉండడం వల్ల అనుకున్నటువంటి కార్యాలనేటువంటివి సిద్ధించి కొత్తగా నూతనంగా ఏవైనా స్థిరాస్తుల కొరకు ప్రయత్నాలు చేసి రుణ ప్రయత్నాల్లో ముందడుగు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.